హాయ్ అండి, నమస్తే. నేను మీ Uma. Welcome back to Uma Talks Vizag. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మేము ముందుకైతే వచ్చేసానండి. అదే చక్కెర పొంగలి. సింపుల్ ప్రాసెస్లో అనమాట, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా కాకుండా సింపుల్గా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో ఇంకా ప్రాసెస్కి వెళ్ళిపోదాము. ఇంకా ముందుగా అయితే ఒక కొలత కోసం అనేసి ఒక కప్పు కానీ గ్లాస్ కానీ తీసుకొని ఫస్ట్గా నేనైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో
పావు కప్పు వరకు అయితే పెసరపప్పు వేసానండి. వేసి ఇది మనం డ్రై రోస్ట్ కలర్ మారేంత వరకు కూడా సిమ్లో పెట్టుకొని మనం వేయించుకోవాలన్నమాట. మనం ఈ టేస్ట్ రావాలి అంటే ఈ పప్పు వేయించడంలోనే ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. తర్వాత అయితే ఇక్కడ ప్రెషర్ కుక్కర్ తీసుకొని పావు కప్పు వరకు రైస్ అయితే వేసుకున్నాను. ఇక్కడ నేను నార్మల్ రైసే వేసుకున్నానండి. మనం రైస్ తర్వాత ముందు వేయించి పెట్టుకున్న పప్పు ఏదైతే ఉందో దాన్ని కూడా యాడ్ చేసేసుకొని శుభ్రంగా 2-3 సార్లు అయితే వాష్ చేసుకోవాలి. ఇక్కడ ముందుగానే రైసు పప్పు అలా నానపెట్టుకునే అవసరం ఏమి లేదండి. డైరెక్ట్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. అప్పటికప్పుడు చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే నేను కొద్దిగా వాటర్ వేసుకుని ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసిన తర్వాత ఇక్కడ పప్పు రైసు కలిపి 1 కప్పు క్వాంటిటీ కాబట్టి నేను ఇక్కడైతే కుక్కర్లో 3 కప్స్ వరకు అయితే వాటర్ అయితే వేస్తున్నానండి. మనకి ముందుగా ఏమీ నానబెట్టలేదు కాబట్టి 3 కప్స్ వేస్తే కరెక్ట్గా సరిపోతుందనమాట. నేను ఇంక ఇక్కడ 3 కప్స్ వరకు వాటర్ వేసేసి ఇక్కడ విజిల్ అయితే పెట్టేస్తున్నాను. కరెక్ట్గా మనకి 3 or 4 whistles వస్తే సరిపోతుందండి. మనం రైస్ ఏ విధంగా కుక్ చేసుకుంటామో ఆ విధంగా కుక్ చేసుకుంటే సరిపోతుందనమాట. ఇక్కడ ఒక పక్కనైతే కుక్కర్లో రైస్ అనేది ఉడుకుతూ ఉంటుంది. వేరే పక్కనైతే నేను ఇక్కడ బెల్లం అనేది కరిగించుకుంటున్నాను. ఇక్కడైతే నేను క్వాంటిటీగా కప్పున్నర 1.5 కప్ అయితే ఇక్కడ బెల్లం తీసుకున్నాను. మనకి రైసు అలానే పప్పు కలిపి 1 కప్ కాబట్టి నేను ఇక్కడైతే బెల్లం అనేది 1.5 కప్ వరకు తీసుకున్నానండి. అలానే హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకున్నాను అనమాట. మనకి ఏంటంటే ఈ బెల్లంలో డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా అలా వేసేసుకుంటే మనం తినేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. సో దానికోసమని ఇలా బెల్లం కరిగించుకొని వేసుకుంటే మనకి ఆ డస్ట్ అనేది మన పంటికి తగలకుండా ఉంటుంది. సో ఇక్కడైతే నేను హాఫ్ కప్ వరకు వాటర్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇది ఎటువంటి పాకం అవసరం లేదండి, జస్ట్ మనకి బెల్లం కరిగితే సరిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడైతే బెల్లం కరిగిపోయిందనమాట. నేనైతే ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసానండి. మనకి ఇసుక అవి ఉంటాయి కాబట్టి ఇలా కరిగించుకుంటే బాగుంటుంది. సో ఇక్కడైతే రైస్ కూడా కుక్ అయిపోయింది. నాకు కరెక్ట్గా ఒక కప్పుకి 3 కప్స్ వరకు వాటర్ వేసాను కదా నేను, చక్కగా అయితే కుక్ అయిందండి. చూస్తున్నారు కదా, మనకి చక్కెర పొంగలికి ఏ విధంగా కుక్ అయితే బాగుంటుందో ఆ విధంగా కుక్ అయింది. చాలా బాగా కుక్ అయింది. సో కొంచెం అలా గరిటతో మెదుపుకున్న తర్వాత మరీ ఎక్కువ మ్యాష్ చేసుకోకూడదండి. జస్ట్ కొంచెం అటు ఇటుగా కదుపుకున్న తర్వాత మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం ఏదైతే ఉందో ఆ బెల్లం సిరప్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నేనైతే బెల్లం సిరప్ కూడా యాడ్ చేసేసానండి. బెల్లంలో చూస్తున్నారా ఎంత డస్ట్ ఉందో. సో ఇదేంటంటే డైరెక్ట్గా వేసేసుకుంటే మనకి తినేటప్పుడు చాలా చిరాగ్గా అనిపిస్తుంది. ఇలాగ మనం కరిగించుకుంటే బెస్ట్. అదొకటి. ఇంకొకటి ఏంటంటే చాలామంది బెల్లంతో పాటు షుగర్ కూడా యాడ్ చేస్తారండి. నేనైతే ఇంకా షుగర్ అట్లాంటిది ఏమీ యాడ్ చేయట్లేదనమాట. మొత్తంగా ఇంక నేను బెల్లంతోనే చేస్తూ ఉన్నానన్నమాట. షుగర్ కన్నా బెల్లం కొంచెం మంచిది కదా అనేసి అని. సో ఇక్కడైతే పాకం అందులో వేసేసిన తర్వాత స్టవ్ మీద పెట్టి ఒక 2-3 సార్లు అలా శుభ్రంగా కలుపుకున్న తర్వాత మనకి బెల్లం సిరప్ ఏవైతే ఉందో అదంతా కూడా రైస్ అబ్జర్వ్ అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. సో నాకు ఇక్కడైతే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. మనం దించుకునే ముందు ఒక 2 లేదా 3 స్పూన్స్ వరకు గీ యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి స్వీట్స్లో గీ యాడ్ చేసుకుంటే ఆ స్మెల్, ఆ ఫ్లేవర్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను పచ్చకర్పూరం అనేది కూడా వేస్తున్నానండి. మీకు ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఉంటే వేస్తే కనుక ఆ స్మెల్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. కానీ వేసినా కానీ చాలా చిన్నది వేయాలండి. నేను వీడియోలో చూపించాను కదా, నేను చేసే క్వాంటిటీకి అది కరెక్ట్గా సరిపోయిందనమాట. సో నేను ఇక్కడైతే చిన్నది పచ్చకర్పూరం కూడా వేసేసి ఒక్కసారి కలిపేసిన తర్వాత ఇంకా కరెక్ట్గా కుక్ అయింది కాబట్టి నేను ఇంకైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. మనకి ఇక్కడ ఎమ్మీ ఎమ్మీ టేస్టీగా ఉండే చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది. సో మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు, లేదంటే ఏదైనా స్వీట్ రెసిపీ చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టాలి అనిపించేటప్పుడు ఖచ్చితంగా ఇది చేసి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారనమాట. అలానే చాలా సింపుల్ అనమాట, సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. నేనైతే ఫైనల్గా ఒక బౌల్లో వేసేసుకుని అలానే మనకి డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా గీలో వేయించి పెట్టుకున్నవి అవి కూడా పైన వేసుకుంటే మనకి ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే, బాయ్.